హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sreenumaha. ఇక్కడ క్రాప్ టాప్ కటింగ్ కోసం క్లాత్ని అయితే ఈ విధంగా తీసుకున్నానండి. ఇవి రెండు పీసులు ఉన్నాయి, ఒకదానికి రెండు ఒకదానికి రెండు, మొత్తం నాలుగు పీసులు అనమాట. బ్యాక్ సైడ్ ఫ్రంట్ కన్నా back side one inch extra తీసుకోవాలి. పొడవు వచ్చేసి ఖర్చుతో కలిపి పద్నాలుగు ఇంచులు తీసుకోవాలి. అలాగే షోల్డర్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీసుకోవాలి. నెక్ విడుతు రెండున్నర తీసుకోవాలి. ఇదే ఐదున్నరని ఈ కింది వైపున ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఆమ్ రౌండ్ కూడా ఐదున్నర తీసుకోవాలి ఖర్చుతో కలిపి. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ మనం స్కేల్తో బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకొని ఈ కార్నర్లో ఒకటి కాలు ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చి ఎనిమిది ఇంచులు పెట్టుకోవాలి. ఈ వన్ ఇంచు ఖర్చు కోసం సరిపోతుంది. అలాగే నడుము లూజ్ వచ్చేసి ఏడున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ చిన్న డాట్ పట్టుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే ఉంది కాబట్టి ఒకటిన్నర ఇంచు ఉంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఈ కార్నర్లో ఈ విధంగా ఆమ్ రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఇందులోనే ఫ్రంట్కి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని డ్రా చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ నెక్ ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఆరు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా పెట్టేసుకొని ఐదు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ రెండున్నర పెట్టాం కదా, ఇక్కడ కూడా రెండున్నరే పెట్టుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ నెక్ డ్రా చేసుకోవాలి, ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా. ఇందులోనే మీకు ఒకవేళ బ్రాడ్గా కావాలి అనుకుంటే ఇక్కడ నుంచి ఈ లైన్ కలిపేటప్పుడు ఈ లైన్ దగ్గర ఈ విధంగా లైన్ కన్నా షోల్డర్ వైపుకి ఇలా డ్రా చేసుకుంటే బ్రాడ్గా వస్తుంది. బ్యాక్ నెక్ కూడా రౌండ్ సేమ్ ఇంతే ఈ విధంగా. ఇప్పుడు మనము డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ కటింగ్ చేసాం కదా, ఇక్కడ కట్ చేయొద్దండి. ఇక్కడ బకరం పీస్ అనేది మనం జా ఐరన్ చేసుకొని తర్వాత నెక్ అనేది కుట్టుకున్నామంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఫ్రంట్ పీస్ ఒకటి ఇలా ఓపెన్ చేసుకొని ఈ ఫ్రంట్లో ఈ లోత్ అనేది కటింగ్ చేసుకోవాలి.
మీకు ఫ్రంట్ అని తెలియడం కోసం ఇది తీసుకొని ఫ్రంట్ ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోండి షోల్డర్ దగ్గర, కన్ఫ్యూజన్ లేకుండా నెక్ ఎక్కడికి కుట్టాలనేది క్లారిటీ ఉంటుంది. ఇక్కడ ఖర్చు పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ అని ఈ విధంగా పీస్ పైన రాసి పెట్టుకున్నారంటే కన్ఫ్యూజన్ లేకుండా సరిపోతుంది. బాటమ్ పార్ట్ కోసం ఇక్కడ ఈ లైనింగ్ క్లాత్ అనేది ఇక్కడ నాలుగు లేయర్లు అనేది ఉందండి. ఈ విధంగా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇలా సమోసా లాగా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసుకొని ఇక్కడ మనకు నడుము లూజ్ని మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత నడుము లూజు ముప్పై ఇంచులు, ముప్పై ఇంచుల్లో సగము నాలుగో భాగం ఏడున్నర. ఈ ఏడున్నరలో కూడా సగాన్ని చేస్తే మనకి మూడు ముప్పావు ఇంచులు వస్తుంది. ఇక్కడ మూడు ముప్పావు ఇంచులు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఫస్ట్ అయితే ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి కరెక్ట్గా ఫస్ట్ ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకోవాలి, ఆరుంకాలు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఆరుంకాలు పెట్టుకోవాలి. ఈ పై వైపున టేపుని ఇదే విధంగా పట్ పట్టు పెట్టుకోండి. పట్టుకొని ఈ విధంగా తిప్పుకుంటూ రావాలి. ఇక్కడ కూడా ఆరుంకాలు. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నింటినీ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఫస్ట్ మనం ఇక్కడ మూడు ముప్పావుకి కరెక్ట్గా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి కొలుచుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనకి లూజ్ అనేది పెరుగుతుంది. చూడండి, కావాలంటే మనకి సైడ్ జాయింట్లు వేయాలన్నా కూడా చూడండి ఐదు ఇంచులు అనేది వచ్చేసింది. మనం ఇక్కడ పెట్టిన తర్వాత ఎంత వచ్చింది మనకి ఒకటి కాలు ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. అప్పుడు ఒక పావు ఇంచ్ అనేది తగ్గించుకోవాలి, ఎందుకంటే మనకి ఎక్కడ ఇక్కడ ఇది జాయింట్ అనేది లేదు. జాయింట్ లేదు కాబట్టి ఈ విధంగా ఒక పావు ఇంచు తగ్గించుకొని పై వైపుకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలాగా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఖర్చుతో కలిపి ఏడించులు అనేది మార్కింగ్ పెట్టుకోవాలి. లేదు మీకు ఎంత పొడవు కావాలి అనుకుంటే ఈ క్లాత్ని బట్టి అంత పొడవు అయితే తీసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఖర్చుతో కలిపి పై వైపున కింది వైపున మొత్తం ఖర్చుతో కలిపి ఏడున్నర ఇంచుకి మార్కింగ్ పెడుతున్నా. ఇక్కడ ఫస్ట్ ఏడున్నర ఇంచుకి మార్కింగ్ పెట్టాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి టేప్ టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఎక్కడికైతే వచ్చిందో ఈ మొత్తం మెజర్మెంట్ అనేది అదే విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. టేప్ మాత్రం ఇక్కడ పై వైపున సేమ్ ఇదే విధంగా ఉండాలి. ఈ పదమూడున్నర పదమూడున్నర పదమూడున్నరకి ఇదంతా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి.
ఇలాగా ఈ పై వైపున టేప్ని ఇదే విధంగా పెట్టుకొని ఇక్కడ మార్కింగ్ చేయడం వల్ల మనకి ఎక్కువలు తక్కువలు అనేది రాకుండా నీట్గా వస్తుంది. ఒకవేళ మీరు ఇక్కడి నుంచి కనుక పెట్టుకున్నైతే అటు ఇటు అనేది ఖచ్చితంగా వచ్చేస్తుందండి, ఎక్కువలు తక్కువలు. ఈ విధంగా పెట్టి మార్కింగ్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే నీట్గా వస్తుంది. మనం ఎక్కడికైతే మార్కింగ్ పెట్టామో అక్కడికి నీట్గా వస్తుంది. ఈ మార్కింగ్ చేసిన విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి ఎక్కడ జాయింట్ అనేది లేకుండా నడుముకి నీట్గా ఇక్కడ అనేది ఒక్కటే జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. ఈ డబల్ ఫోల్డ్ ఉన్న క్లాత్ని మళ్ళీ ఈ విధంగా ఫోల్డింగ్ పెడితే మనకి నాలుగు లేయర్లు అనేది వస్తుంది. ఇలా క్లాత్ని నీట్గా పెట్టేసుకొని హ్యాండ్ పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి ఐదు ఇంచులు పెట్టుకోవాలి. పై వైపున కింది వైపున ఖర్చుతో కలిపి ఐదు ఇంచులు పెట్టుకోవాలి. అలాగే షోల్డర్ మీద ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే షోల్డర్ దగ్గర మనకి ఒక చిన్న ఫ్రిల్ కావాలి కాబట్టి ఇలాగా రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ ఫ్రిల్ కావాలంటే మూడు ఇంచులకు కూడా ఎక్స్ట్రా అనేది పెట్టుకోవచ్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు, ఖర్చుకి ఒకటిన్నర ఇంచి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇదే విధంగా ఇక్కడ ఐదు ఇంచుల పొడవుకి మార్కింగ్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ బాక్స్ లాగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డౌన్ కోసం మూడు ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ ఐదు ఇంచులు ఉంది కాబట్టి రెండున్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఈ విధంగా ఈ లైన్ కలిపేసుకోవాలి. ఈ పై వైపున మనకి ఫ్రిల్ కావాలి కావాలి కాబట్టి ఇక్కడ నుంచి ఈ ఈ డ్రా చేసిన లైన్లోకి హ్యాండ్లోకి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ సైడ్ మీకు ఇక్కడ ఎంత లూజు ఉంది అనుకుంటే, ఒకవేళ తెలీదు అనుకుంటే ఇక్కడ ఏడు ఇంచులకి అనేది మార్కింగ్ పెట్టుకోండి. ఒకవేళ లావుగా ఉండే వాళ్ళకి, అదే సన్నగా ఉండే వాళ్ళకి ఆరున్నర ఇంచుకి మార్కులు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ మార్కింగ్స్ని ఈ విధంగా కలిపేసుకోండి. ఈ మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఈ సైడ్ ఈ విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని ఓపెన్ చేసేసుకొని ఫ్రంట్కి జస్ట్ ఒక పావు ఇంచి, ఒక ఆరు ఇంచ్ అనేది లోతుకి మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను డైరెక్ట్గా మార్కింగ్ పెట్టట్లేదు, కటింగ్ అయితే చేసేస్తున్నా ఒక హాఫ్ ఇంచ్కి అనేది. ఇది ఫ్రంట్ అని తెలియడం కోసం ఈ విధంగా ఒక ఖర్చు పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ లైనింగ్ని బేస్ చేసుకొని మెయిన్ పీస్ అనేది కటింగ్ చేసుకోవాలి. మెయిన్ పీస్ని ఈ విధంగా లైనింగ్ పెట్టేసి కట్ చేసుకోవాలి. అయితే బాటమ్ పార్ట్లో ఈ లైనింగ్ పెట్టి కట్ చేసినప్పుడు లైనింగ్ కన్నా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా మెయిన్ పీస్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇది బ్యాక్ సైడ్ సన్న థ్రెడ్స్ అనేది టక్స్లో జాయింట్ చేసి కుట్టుకోవడానికి.
కట్టుకునేటప్పుడు చాలా నీట్గా ఉంటుంది. సైడ్కి నడుం దగ్గర కాకుండా టక్స్ల్లో వేసామంటే మనకి ఫిట్టింగ్ కట్టుకున్నప్పుడు ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఈ మిగిలిన క్లాత్లో నెక్ అనేది బకరం పీస్కి మనము neck buckram piece neck cut చేసుకొని దీని మీద పెట్టి ఐరన్ చేసుకొని నెక్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ మెయిన్ పీస్ మీద పెట్టి కుట్టుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్దాం పదండి. బ్యాక్ పార్ట్ మొత్తము ఈ విధంగా థ్రెడ్స్ అనేది ఈ డాట్స్లో పెట్టి కుట్టు అనేది వేసేసానండి. మెయిన్ పీసు లైనింగ్ పీసు చుట్టూ లూజ్ కుట్టు అనేది పెట్టి కుట్టేశాను. అలాగే నెక్ కూడా బకరం పీస్ అనేది పెట్టి ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ తోటి బకరం పీస్ పెట్టి ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ చూపిద్దామని చెప్పి ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్ చేయకుండా ఇదే విధంగా పెట్టాను. ఇలాగా ఎక్స్ట్రా క్లాత్కి బకరం పీస్ అనేది యాడ్ చేసుకొని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే ఇలా స్టిక్ అయిపోతుంది. చుట్టూ క్లాత్ ఇలాగ మడిచి కుట్టుకోవాలి. మడిచి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది చూపించలేదు కదా, ఇది ఉక్సు పట్టి ఉక్సుకండి, ఉక్సు పట్టి కాజా పట్టి కోసము ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. అలాగే ఈ హ్యాండ్స్ కూడా అండి, హ్యాండ్స్ కూడా ఈ విధంగా కింది వైపున క్లాత్ని రైట్ సైడ్ వైపు పెట్టి రాంగ్ సైడ్ వైపు తిప్పితే ఈ విధంగా క్లాత్ అనేది వస్తుంది. ఇలా మడిచి అయితే కుట్టేశాను, చుట్టూ కదలకుండా లూజ్ కుట్టు పెట్టి కుట్టేశాను. ఈ రెండు హ్యాండ్స్ని ఇదే విధంగా కుట్టాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్లో ఇదిగోండి నెక్కి ఫస్ట్ మనము కరెక్ట్గా తెలియాలి అంటే ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ పెట్టుకోండి ఫస్ట్. ఇలాగా చుట్టూ లూజ్ కుట్టు పెట్టి కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటే మెయిన్ పీసు లైనింగ్ పీసు కదలకుండా ఉంటుంది. ఈ విధంగా ఇలాగా రబ్ చేసుకోండి రబ్ చేసుకోండి. లేదు అనుకుంటే ఇలా మార్కర్తో చిన్న చిన్న డాట్స్ అనేది ఈ విధంగా పెట్టేసుకోండి. మనకి సెంటర్ పాయింట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేసేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ క్లాత్ని కూడా ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టండి. మనం నెక్ పీస్ ఏదైతే బకరం పీస్ పెట్టేసుకొని ఐరన్ చేసుకొని ఇలా కుట్టుకున్నామో ఈ పీస్ని కూడా ఇలాగ ఫోల్డింగ్ పెట్టి రబ్ చేయండి. రబ్ చేయండి, లేదు అనుకుంటే మార్కర్తోనైనా మార్కింగ్ చేసుకోవచ్చు. రబ్ చేస్తే మనకి ఇలాగా లైన్ అనేది పడుతుంది. ఈ లైన్ కరెక్ట్గా ఇక్కడ మనము ఇలా డాట్స్ పెట్టుకున్నాం కదా మార్కర్తో, ఇదిగోండి ఇది ఈ విధంగా మార్కర్తో మార్క్స్ పెట్టుకున్నాం కదా, కరెక్ట్గా ఈ మార్కింగ్స్ ఈ లైను రెండు ఒకే దగ్గరకు వచ్చేలాగా ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని మధ్యలో నుంచి స్ట్రైట్గా ఒక లై ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలాగ ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇక్కడ సూదిని ఇలాగే కింది వైపు అంటే క్లాత్కి ఇలాగే ఉంచేసుకొని ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని కరెక్ట్గా మీరు ఈ విధంగా చూసుకోండి. చూసుకొని ఎక్కడైనా లూజులు ఉన్నాయా, ఏమైనా ఫోల్డింగ్ పడిందా అని ఈ విధంగా నీట్గా సర్దుకొని క్లాత్ అంతా ఇలా పాదాన్ని కింది వైపుకి పెట్టేసుకొని ఈ నెక్కు చుట్టూ ఇక్కడ వరకు కుట్టు వేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇటు సైడ్ సగం ఉంది కదా, ఇటు సైడ్ సగం కూడా పూర్తిగా కుట్టు అనేది వేసేసుకోవాలి.
ఇలా నెక్ మొత్తాన్ని కుట్టుకున్న తర్వాత లోపలి వైపున ఒక పావించ్ అనేది క్లాత్ వదిలిపెట్టేసుకొని ఇలా మిగిలిన క్లాత్ని నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకొని ఇక్కడ ఖర్చులు పెట్టుకోవాలి. ఖర్చులు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే నెక్ అనేది నీట్గా రౌండ్గా తిరుగుతుంది. మనకి నెక్ ఎంత నీట్గా కనిపిస్తే డ్రెస్ మనకి లుక్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ పీస్ని ఇలా రివర్స్ చేసుకొని ఈ లైనింగ్ మీద ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం నెక్కి ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే జాయిన్ చేసామో అదే క్లాత్ మీద నెక్ చుట్టూ ఒక కుట్టు అనేది ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా నెక్ చుట్టూ కుట్టు వేసుకున్న తర్వాత ఈ క్లాత్ మొత్తాన్ని రాంగ్ సైడ్ వైపుకి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మొత్తం క్లాత్ అనేది ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మీరు నెక్కి ఇటు సైడ్ నుంచి అయినా వేసుకోవచ్చు, లేదు అటు సైడ్ రై రైట్ సైడ్ నుంచి అయినా వేసుకోవచ్చు. చూడండి, నెక్ ఈ విధంగా వేయడం వల్ల నెక్ మనకి నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే నేను ఇలాగా రైట్ సైడ్ వైపు తిప్పి మనకి ఇక్కడ గ్యాప్ ఎంతైతే కావాలి అనుకుంటామో అంత గ్యాప్ అనేది పెట్టేసుకొని నెక్ చుట్టూ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. నేను ఇక్కడైతే ఈ వన్ ఒక ఇంచుకి గ్యాప్ అనేది వదిలిపెట్టేసుకొని చుట్టూ ఈ విధంగా కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇలా కుట్టడం వల్ల మనకి డ్రెస్ లుక్ అనేది ఎలా ఉంటుందంటే రెడీమేడ్ టైప్లో కనిపిస్తుంది నెక్కి. ఇప్పుడు చూడండి, నెక్ అనేది ఎంత నీట్గా వచ్చిందో, రెడీమేడ్ లాగానే సేమ్ రెడీమేడ్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా మనకి ఈ నెక్ అనేది ఫినిషింగ్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, రాంగ్ సైడ్ వైపును కూడా చూడండి, మనకి నెక్ అనేది నీట్గా కనిపిస్తుంది కదా. ఇలా ఉన్నిందనుకోండి పల్చగా ఉండే క్లాతులు తొందరగా చినిగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. పల్చగా ఉండే క్లాతులకి లైనింగ్కి బకరం పీస్ అనేది జాయింట్ చేసుకోకూడదండి. ఇలా ఎక్స్ట్రా పీస్ని బకరం పీస్ జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా పీస్తో నెక్ అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ టక్స్లు అనేది కుట్టుకోవాలి. ఇలా రెండు టక్స్లు కూడా వేసేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకోవాలి నీట్గా. ఈ విధంగా పెట్టేసుకొని షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు డబల్ కుట్టు వేసుకోండి. ఇదిగోండి, ఇలాగా షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకోవాలి.
ఈ థ్రెడ్స్ అనేది పెద్దవిగా చేసుకొని ఇక్కడ సైడ్ కూడా జాయిన్ చేసుకోవచ్చు. ఇక్కడికన్నా ఇక్కడైతేనే మనకి నీట్గా ఉంటుంది. ఇది కూడా కొంచెం కొత్త లుక్ లాగా అనిపిస్తుంది అనమాట. అందుకే నేను ఇక్కడ పెట్టాను టక్స్ దగ్గర, ఈ థ్రెడ్స్ అనేది టక్స్ దగ్గర పెట్టాను. ఇదిగోండి షోల్డర్స్ అనేది కంప్లీట్గా జాయింట్ అయితే చేసేసాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఖర్చుకి వదిలిపెట్టేసుకొని ఒక పావించి వెడల్పుతో ఇలా కుట్టుకుంటూ రావాలి హ్యాండ్ అనేది. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడికి ఆపేయండి. ఇక్కడికి ఆపేసిన తర్వాత ఇక్కడ మనకి మధ్యలో ఖర్చు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చుని కరెక్ట్గా షోల్డర్ జాయింట్ వేసాం కదా అదే కుట్టు దగ్గరికి ఒక ఫ్రిల్ అనేది ఈ విధంగా పెట్టండి. ఈ మిగిలిన క్లాత్ని కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఇలాగా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ ఫ్రిల్ మీద కుట్టు వేసిన తర్వాత ఇటు పక్క నుండి ఒక రెండు మూడు ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. ఎక్కువ ఏం అవసరం ఉండదండి. మనం ఎంతైతే క్లాత్ తీసుకున్నామో దాన్ని బట్టి మనకి షోల్డర్ మీద ఫ్రిల్ అనేది వస్తుంది. ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. హ్యాండ్కి కూడా డబుల్ కుట్టు వేసుకోండి. ఇప్పుడు నేను ఫ్రిల్ ఏ విధంగా అయితే చూపించానో సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా కుట్టుకోవాలి. ఇదిగోండి షోల్డర్ మీద చూసారు కదా ఎంబోజ్గా ఎలా వచ్చిందో. ఇలా ఎత్తుకున్నట్టు వస్తేనే మనకి షోల్డర్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. వేసుకున్న తర్వాత లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వచ్చింది వస్తే. ఇదే విధంగా రెండవ సైడ్ కూడా హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. రెండు సైడ్లు హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండు సైడ్లు జాయింట్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనకి బాటమ్ పార్ట్లో ఎక్కడ ఖర్చు అనేది లేదు, అంటే కట్ చేయకుండా డైరెక్ట్గా మనము బాటమ్ పార్ట్ నడుం దగ్గర స్టిచ్చింగ్ ఒకటే చేస్తున్నాం కాబట్టి సైడ్ ఎక్కడ ఖర్చు లేదు కాబట్టి మనం రెండు సైడ్లు కూడా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి హ్యాంగర్స్ అయితే నేను ఈ విధంగా పెట్టాను. చూసారా, చిన్న ఫ్లవర్ టైప్లో వచ్చాయి. ఇప్పుడు సైడ్స్ జాయింట్ చేసుకుందాం. ఈ విధంగా హ్యాండ్ని ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు పెట్టుకోవాలి.
నేను కటింగ్లో మేబీ ఐదు ఇంచులు అయినా చెప్పుండొచ్చు, కానీ మళ్ళీ మనకి రా మెజర్మెంట్స్ రాసుకున్న పేపర్ చూస్తే ఐదున్నర ఉంది. మనం ఆల్రెడీ ఖర్చు పెట్టుకున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఐదున్నర ఇంచుకి హ్యాండ్ లూజ్ అనేది పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు చెస్ట్ దగ్గర మనం కటింగ్ చేసేటప్పుడు ఏదైతే మార్కింగ్ పెట్టామో కరెక్ట్గా ఈ బ్యాక్ ఫ్రంట్ ఖర్చు అనేది మిషన్ వైపు చూస్తూ ఉండేలాగా ఇలా ఫోల్డింగ్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి చెస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు నడుం లూజ్ కరెక్ట్గా తెలియాలి అంటే ఈ నడుం దగ్గర ఉండే క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకొని ఒక ఖర్చు పెట్టుకోండి. ఇలాగా సెంటర్ పాయింట్ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగా ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి కన్ఫ్యూజన్ లేకుండా కరెక్ట్గా వస్తుంది నడుం లూజ్ అనేది. ఇదిగోండి ఇలా ఇలా పెట్టేసుకొని ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలి. లేదు మీరు మార్కర్తోనైనా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా కత్తెరతో కాకపోయినా మార్కర్ తీసుకొనైనా కూడా ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ ఖర్చు బ్యాక్ ఖర్చు రెండు సమానంగా ఉండేలాగా ఈ విధంగా పట్టుకోండి. క్లాత్ని పట్టేసుకొని ఇక్కడ నుంచి మనకి ముప్పై ఇంచుల్లో నాలుగో భాగం ఏడున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఈ ఏడున్నర ఇంచుల దగ్గరికి క్లాతులు రెండు సమానంగా పట్టుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి డ్రెస్ని మళ్ళీ ఇలాగా ఫోల్డింగ్ పెట్టేసుకొని సైడ్ మనకి ఎక్స్ట్రా కుట్లు అనేది వేసేసుకోవాలి. ఇలాగా మూడు కుట్లు అయితే వేసేసుకున్నాం కదా. ఇదే విధంగా ఈ రెండవ సైడ్ కూడా జాయింట్ వేసుకోవాలి. ఈ రెండవ సైడ్ కూడా సేమ్ అటు సైడ్ అయితే ఎలా వేసామో ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. బాటమ్ పార్ట్కి అంబ్రెల్లా కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ మెయిన్ పీస్ రెండును. అయితే ఈ లైనింగ్ మెయిన్ పీస్ లూజ్ కుట్టు పెట్టేసుకొని ఈ నడుము దగ్గర మాత్రం చుట్టూ కుట్టు అనేది వేసేసాను. మనకి ఎక్కడెక్కడ సెంటర్ పాయింట్స్ ఉన్నాయో అంటే ఇలా ఫోల్డింగ్ పెట్టినప్పుడు కరెక్ట్గా ఇలా సెంటర్ పాయింట్స్ అనేది వస్తుంది. ఇక్కడ ఖర్చు ఇక్కడ ఇక్కడ ఖర్చు అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత దీనివల్ల యూజ్ ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ మనం నడుము దగ్గర కొలత తీసుకునేటప్పుడు ఇక్కడ ఖర్చు పెట్టాం కదా ఫ్రంట్ బ్యాక్, అలాగే ఈ సైడ్స్ ఈ సైడ్స్ కూడా ఉన్నాయి కదా రెండు సైడ్లు. ఇప్పుడు ఈ ఖర్చులన్నీ ఫస్ట్ పిన్ తీసుకొని ఇలాగా జాయిన్ చేసుకోవాలి. అంటే ఇక్కడ కాదు చెప్తున్నా, ఇలాగా పిన్నుతో జాయిన్ చేయాలి. చూపిస్తాను ఇదిగోండి, లోపల మెయిన్ పీస్ ఉంది కదా, ఇది రైట్ సైడ్, ఈ బాటమ్ పార్ట్కి ఇది రైట్ సైడ్. ఈ రైట్ సైడ్ రైట్ సైడు రెండు ఇలా టచ్ అవుతూ ఉండాలి. ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు అలాగే మనం నడుం లూజ్ తీసేటప్పుడు సెంటర్లో ఖర్చు పెట్టాం కదా, ఈ రెండు ఖర్చుల్ని ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక పిన్ అనేది సెట్ చేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకోండి. అలాగే ఇటు సైడు ఇటు సైడ్ ఖర్చు ఉంది కదా, ఇక్కడికి మనం ఎక్కడికైతే లూజ్ దగ్గరికి కుట్టేసామో అక్కడికి ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ కూడా ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చు పెట్టేసుకొని కుట్టేటప్పుడు ఈ క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టుకొని కుట్టేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ కూడా పిన్ పెట్టేసుకోండి. అలాగే ఈ మిగిలిన రెండు దగ్గరలు కూడా, అంటే ఇటు సైడు ఈ మధ్యలో కూడా ఇదే విధంగా పిన్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక దగ్గర ఖర్చు నుంచి ఈ విధంగా పెట్టుకొని ఈ రౌండ్ మొత్తాన్ని కుట్టు అనేది వేసేసుకోవాలి. డబల్ కుట్టు వేసేసుకోండి, స్ట్రాంగ్గా ఉంటుంది. క్రాప్ టాప్ కంప్లీట్ అయిపోయింది. ఈ కింది వైపున జిగ్జాగ్ చేసుకున్నామంటే పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.